తీసుకురావాలే. ముందు ఆ బుక్కు ముయ్యండి, నాకు భయం వేస్తోంది.
అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి. కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది.
అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి.
నేనే వెళ్తానులే.
రాజీ జాగ్రత్త.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ.
హాయ్ రాజీ, నేను. నా కెమెరా రిపేర్ అయిందా?
ఆ మంచి రెండు ఇత్తడి సొంపులైంది.
అదేంటి
అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా.
మరి నన్ను ఎందుకు పిలిచావు?
బిల్లు దా పెండింగ్ ఉంది కదా.
బిల్లా?
ఆ ఫోటోలదే.
దేనికి? ఫోటోలా?
ఆ అందులో ఉన్న రీల్ దా పగిలిపోలేదు కదా, అదుకుదా బిల్లు.
నా కెమెరా పగిలిపోయిందిగా.
ఇందా ఫోటోలు.
ఇవి నీకెవరిచ్చారు?
సుబ్బు ఇచ్చాడు
ఇచ్చాడా? ఎప్పుడు?
ఇప్పుడే.
నీకు భయం వేలేదా?
అన్నేమన్నా దయ్యమా భయపడడానికి?
దెయ్యం కాదా?
కాదు, బతికే ఉన్నాడు.
బతికే ఉన్నాడా? మరి ఆయన రాలేదే?
ఆయన చూసినప్పుడల్లా మీరు దబ్బమని పడిపోతున్నారు కదా, అందుకే రాలేదు.
ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా?
ఊరెళ్తున్నాడు కదా, ఈ పాడి రైల్వే స్టేషన్కి వెళ్ళిపో ఉంటాడు.
సుబ్రహ్మణ్యం, జర్కిన్ కావాలా?
వద్దు సార్.
చలేస్తుందయ్యా.
అబ్బే లేదండి.
చాలా మొహాటస్తులాగా ఉన్నాడు. ఏంటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు.
అమ్మో చాలా బాగుంది ఈ ఇల్లు. మీద
కాదు, పక్కింటి వాళ్ళది. సర్లే కానీ ఇంతకుముందు ఎక్కడుండేవాడివి?
ప్లాట్ఫామ్ మీద.
ఇక నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా?
అనయ్య ఇంకోసారి చెప్ప, వినపట్లేదు.
ఇక నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే.
అనయ్య ఒక్కసారి ఒక్కసారి ఒకసారి ఒకసారి ఒక్కసారి ఒకసారి ఒక్కసారి
భలే విచిత్రమైన క్యారెక్టర్ లాగా ఉందా నీది.
నువ్వు చెప్పదునా, నేను సరిగ్గా తోటలేదా?
బ్రహ్మాండంగా తుడుస్తున్నావు. నీ దగ్గర నుంచి నేను కూడా నేర్చుకోవాలి. నాకు షూ తొడవడం రాదని అంటుంటారులే.
నీకెందుకురా, నేనున్నానుగా.
దీనికి నాతో కాపురం చేయడం కూడా రాదంట.
నీకెందుకన్నయ్యా, నేనున్నానుగా.
ఇదిగో నా కీసు, ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
నా సొంత ఇంటిలా చూసుకుంటానయ్యా.
అంటే అమ్మేస్తావా?
ఎంత మాట అన్నావన్నయ్య. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మేస్తాడు అనుకున్నావన్నయ్య? బైక్ అన్నయ్య, ఆ ఈ బైకు
ఆ బైక్ నీకే, వాడుకో.
నాకా అన్నయ్య? ఒక్కసారి,
అందుకే కారులో ఎక్కాక చెప్పాను. పోనీవయ్యా,
ఒకేసారి ప్లీజ్ అన్నయ్య, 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 ఒక్కసారి ప్లీజ్ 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 ప్లీజ్.
ఊటీలో ఎన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టావు?
చిచిచి, నాకు అలాంటి అలవాట్లు ఏమి లేవురా. ఏమీ లేకపోతేనే ఏదో ఉందని అనుమాన పడుతుంది ఆవిడ. పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే.
రే, జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు రా. ఒకటి పుట్టడం, రెండు సావటం. మధ్యలో అదంతా అబద్ధమే. ఇంత అబద్ధంలో నిజాయితీగా ఎలా బతకగలను రా? ఒరే అలా చూడు, ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ లాయర్. ఆడు కోర్టు అయినా మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవడు. ఏంటంటే రిలాక్స్ అంటాడు. అలా ఆవిడ చూస్తే పెద్ద మహిళా మండలి ప్రెసిడెంట్. అదేమో స్టేజ్ ఎక్కి మైకట్టుకుని మా ఆయన శ్రీరామచంద్రుడు అని చెప్పి బల్ల గుద్దేద్దే, మెడలో మంగళసూత్రాలు తీసి కళ్ళకద్దేద్దే. రే, ఇండియాలో ఎయిటీ పర్సెంట్ విఐపీలంతా నైట్ నైన్ దాటితే వైను, టెన్ దాటితే క్వీను. ఇదేరా జీవితానికి మెయిన్. నన్ను ఫాలో అవరా.
ఏంటి ఫాలో ఇది?
మీ ఆవిడే చెప్పింది కదరా నన్ను ఫాలో అవ్వమని. ఫాలో అవ్వు, స్వర్గం స్పెల్లింగ్ రాయిస్తా.
ఫాలో అవడం అంటే ఇటువంటి కాదురా నీ చెప్పే.
Hi,
Hi, he's my friend Vivek.
Hi,
అబ్బా, ఈవిడ హ్యాండ్ టు హ్యాండ్ టైప్ కాదురా, లిప్ టు లిప్.
మీ పర్ఫ్యూమ్ చాలా బాగుందండి.
ఏ నేను బాలేనా?
మీరు కూడా బాగానే ఉన్నారు.
Thank you.
మీ పేరు?
సంధ్య.
సంధ్య. సంధ్య. ఏంటి సంధ్య, ఇల్లు కళకళలాడిపోతుంది?
ఈ రోజు గోకులాష్టమి. కృష్ణుడు పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది.
ఓహో, బాగుంది బాగుంది.
వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి.
తప్పకుండా వస్తాడరా.
ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది? మీరు వాడే సెంట్లో లేదే.
అది సింగపూర్ నుంచి సెంట్ బిజినెస్ చేసేవాడు మన ఆఫీస్కి వచ్చాడు. వద్దని కొందికి సై సైన్ కొట్టాడు. బాగాలేదు కదా?
చాలా బాగుంది. ఇక నుంచి ఈ సెంటే వాడండి. ఆ ఉండండి, పాయసం తీసుకొస్తాను.
ఇదేంటి పెళ్ళంతో ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను. పెళ్ళాన్ని మోసం చేయొచ్చా? అమ్మో చేయకూడదు చేయకూడదు. అలాగని నిజం చెప్పేస్తే అయ్యి బాబోయ్ కొంపలు అంటిపోతాయి. అయినా మనం అబద్ధాలు చెప్పింది తను బాధపడకుండా ఉండడం కోసం కదా. అయినా మనం సామిగడని చెడ్డాలేం కాదు. కృష్ణ, హే కృష్ణ, నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు. ఒక్కసారి అబద్ధం చెప్పాను, అది పాయసం ఎత్తకెళ్ళిపోయింది. ఆ సామిగడే కరెక్టేమో. హే కృష్ణ, నీ మాయలే మాయలు.
ఆ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏయ్ నేను ఊటీ వదిలినా నీకు నాకు మధ్య ఈ పోటీ వదలలేదంటే. ఇధర్ దేఖో, ఏ హమారా జన్మభూమి హై, ఇధర్ తుమ్ కుచ్ నై పీక్తా హై, అబ్ దేఖో. ఆ, ఆ, కుక్క ఇక్కడ ఉంది, ఈ డబ్బా ఎలా వచ్చిందబ్బా? బహుశా డబ్బా అలవాటైపోయిందేమో.
ఇదేంటే మళ్ళీ వచ్చి తగిలిందేంటి?
వీణసలు ఇలా కాదు. రండి.
పదండి, వాళ్ళ అంత చూద్దాం పదండి. తీసుకువెరాళ్ళు రావే తొందరగా.
అమ్మో అయ్యో అమ్మో, రే ఎవరాది? ఆగండి రా, రే ఆగండి, అమ్మో అయ్యో.
ఎవరు? ఆగండి.
Hey hey Raji Raji, Ooty Hyderabad. I my God, I I just can't I just can't believe ya. Hey Raji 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 Raji, Hey, I just can't believe it, Raji. No, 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 I just can't believe it. నన్ను దెయ్యం అనుకుని చూడగానే కేక పడిపోవడం.
ఆపుతారా?
నేను దెయ్యమైపోయానుగా.
ఆపుతారా లేదా? బాధగా ఉందా? నాకు అలాగే ఉంది. ఒకసారి నా కోసం చచ్చిపోయారని బాధ, తీయని బాధ. నన్ను టచ్ చేసి నా మనసులో దూర అడ్రస్ లేకుండా పోయారని బాధ ఎక్కువై, అంతకంటే ప్రేమ ఎక్కువై కొట్టా.
అంటే
ఇది ప్రేమ చెంపదెబ్బ.
ప్రేమ చెంపదెబ్బ అయితే ఇటు కూడా ఇంకోటి కొట్టు. అనియా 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 అనియా, నీకు విషయం చెప్పాలి.
ఏ సుబ్బు, ఏంటి? ఆ నేను నీకు విషయం చెప్పాలి.
ముందని చెప్పని, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
కాదు నన్ను చెప్పని. మన ఇద్దరం ఫారెన్ వెళ్తున్నాం.
ఆ అమ్మాయికి నేను చాలా ఇష్టం.
ఇలాంటి కాంట్రాక్ట్లు దొరకడం చాలా కష్టం.
అసలు అమ్మాయి ఎంత అందంగా ఉంటుందో.
ఈ కాంట్రాక్ట్ చాలా పెద్దది.
నేను నా ప్రేమ గురించి చెప్తుంటే నువ్వు బిజినెస్ గురించి మాట్లాడుతున్నా. I don't like.
చూడు సుబ్బు, నువ్వు ప్రేమించాను పెళ్లి చేసుకుంటానంటే నాకంటే సంతోషించేవాళ్ళు ఎవరుంటారు చెప్పు.
అనియా
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రాస్తూ. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుంది? డీటెయిల్స్ ఏంటి?
నేను కారు ఇక్కడుందేంటి?
తొందరపడి అబార్షన్ చేయించుకున్నావు, ఎందుకంత భయం? ఈ విషయం ఎవరికి చెప్పుకో.
అలాగేనండి అయ్యగారు.
నీకేం అవసరం వచ్చినా నేను ఉన్నాను, మర్చిపోకు. వస్తాను.
అది కాదు సంధ్య.
ఆపండి. కళ్ళారు చూశాను, చెవులార విన్నాను, ఇంకేం కావాలి? అబద్ధాలు మాత్రం అండానికి మిగిలాయా?
సంధ్య, నువ్వు అనుకున్నట్టుగా
ఎన్నాళ్ళకు జరుగుతుంది బాగోతాం? అప్పుడే కడుపు అనుబంధాలు, నేనున్నానని వాగ్దానాలు, డబ్బిచ్చే అండదండలు.
ఏయ్, పిచ్చిదానిలా మాట్లాడుకో. అమ్మాయి పెళ్ళైంది తెలుసా?
అయితే అబార్షన్ ఎందుకు? పరాయివాడి పెళ్ళంతో కొలకలని ఎలా అనిపించింది?
చూడు, అతను మన కంపెనీలో పది సంవత్సరాలుగా పెయింటర్గా పనిచేస్తున్నాడు. రెండేళ్ల క్రితం యాక్సిడెంట్లో చేతులు పోయాయి. కష్టాన్ని చంపుకోలేక కడుపులో ఉన్న బిడ్డను చంపుకున్నాడే. దీన్ని కూడా నువ్వు అనుమానిస్తున్నావంటే చిచే. ఏయ్, వాళ్ళని ఆదుకోవడం మన బాధ్యతే.
నువ్వు తాగేది విస్కీ కాదురా, అబద్ధాన్ని నిజం చేసే టానిక్. తాగు. మీ ఆవిడ నిన్ను అనుమానించిందని కదా నీ బాధ. ఆ అనుమానం నిజం చేయ బాధ ఉండదు. తాగేసి తిరిగే గొడవ వదిలిపోద్దా. ఎంజాయ్ చేయరా. ఎరా బుక్ చేయమంటావా?
చేసేరా.
యా, అంటే రేపు కావాలనే కదా.
కానీ ఇప్పుడు వద్దురోయ్.